గతంలో నిర్మలా సీతారామన్ గారు రెండు గ్రామాల దత్తత చేసుకుని ఎంతో అభివృద్ధి చేసిన ఘటన మనకు తెలుసు. ఇటువంటి ఘటనలు తెలుసు కాబట్టి మనం ప్రజలందరూ నరసాపురం నియోజకవర్గమే కాకుండా నరసాపురం పార్లమెంటరీ ప్రజలందరూ కూడా ఈ ఇవాళ భారతదేశం గర్వించదగ్గ ప్రధాని మోదీ గారు. మోదీ గారు వచ్చిన తర్వాత ఆయన చేసిన పాలన, సంక్షేమాలు కానీ అనేక చాలా అభివృద్ధి చేశాడు ఆయన. ఆయన ప్రధాని మోదీ గారు మరి టెర్రరిజం లేకుండా చేశాడు. ముఖ్యంగా చెప్పాలంటే టెర్రరిజం లేకుండా చేశాడు. ఎటువంటి గొడవలు కూడా లేకుండా ఉన్నాయంటే అది మన మో మోడీ గారు. అటువంటి మోడీ గారు మరి పార్లమెంట్ అభ్యర్థిగా మరి శ్రీనివాస వర్మ గారిని పెట్టడం మరి నిజంగా మనకి ఎన్ని మన నిధులైనా తెచ్చుకోవచ్చు, ఎంత అభివృద్ధి అయినా చేసుకోవచ్చు. అటువంటప్పుడు మనం శ్రీనివాస వర్మ గారికే ఓటేయాలి. ఆయన గుర్తు కమలం గుర్తు.
కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున.